ఎస్, మనం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటుగా ఓల్డ్ అశోక టాకీస్ కథ బాధితుడు వేముల అశోక్ ఉన్నారు. ఆ, ముందు ఒకసారి మాట్లాడుకుంటే గతంలో మన ఛానల్లో అందించాం ఏంటంటే వే ఇక్కడ ఓల్డ్ అశోక టాకీస్ కూల్చివేత తర్వాత స్టే వచ్చింది. మరి ఆ స్టే తర్వాత ఇప్పటి వరకు పనులు అనేది అంటే అభివృద్ధిలో పట్టణ అభివృద్ధిలో పనులు ఆ, జరగలేదు. మరి మళ్ళీ గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం గోదావరి పట్టణంలో అసలు ఏం జరుగుతుంది. ఆ ఒకవైపు రెండు క్వార్టర్స్ తొలగించడం, మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళొక మరొక రెండు క్వార్టర్స్ తొలగింపు జరుగుతుంది. అసలు అభివృద్ధి మళ్ళీ ప్రారంభమైందా? మరి ఈ ఓల్డ్ అశోక్ టాకీస్ కథ ఏంటి అసలు? అసలు ఆ బాధితుడితో బాధితుడితోటే మనం మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే
ఈ రెండు రోజుల నుంచి క్వార్టర్స్ గులగొడుతున్నారు. అసలు గోదావరిఖని పట్టణంలో క్వార్టర్స్ కు సంబంధించిన బాధితులు హైదరాబాద్ ప్రాంతం కూడా వెళ్ళి సి అండ్ ఎండిని కూడా కలిసిరు. అసలు ఏందన్నా మళ్ళీ అభివృద్ధి స్టార్ట్ అయిందా?
అన్న. గోదావరిఖనిలో అభివృద్ధి అనేది అంటే ఇప్పుడు ఒక వేటగాడు పక్షులను పట్టుకోవాలంటే కొన్ని గింజలు పట్టుకుని పోతాడు. గింజలు చల్లి వల వేసి అటుని పట్టేసుకుంటాడు. ఇక్కడికి కూడా ఒక వేటగాడు వచ్చిండు అభివృద్ధి పేరుతో. ఈ అభివృద్ధి అనే ఒక నినాదం వెనుక ఒక పెద్ద కుట్ర కుతంత్రం ఉంది. నిజంగా అది కుట్ర లేదు, కుతంత్రం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి అనుకునేది ఉంటే గవర్నమెంట్కు కొన్ని చట్టాలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది, పద్ధతి ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు వెడల్పు చేయాలంటే నువ్వు ఆ సంబంధించిన ఆ ఏం రోడ్డు వెడల్పు చేయాలి, ఆ ఊరిని ఎలా డెవలప్ చేయాలనేది ఒకటి మాస్టర్ ప్లాన్ తీసుకోవాలి ఫస్ట్. దాన్ని కౌన్సిల్లో తీర్మానం చేయాలి. దాన్ని పట్టుకుని వచ్చి ఎక్కడ ఎఫెక్టెడ్ అవుతుందో అక్కడికి వచ్చేసి వాళ్ళకి చెప్పాలి, ఆ ఓనర్స్కి చెప్పాలి, మార్కింగ్ చేయాలి, ఇట్లా పోతుంది గిదని. వాళ్ళకి మరి కాంపెన్సేషన్ ఇవ్వాలి, రి రిహాబిటేషన్ కల్పించాలి, రీసెటిల్మెంట్ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత మాత్రమే చేస్తారు. అలా కాకుండా ఇబ్బడి ముబ్బడిగా ఆ రాత్రిళ్ళల్లో కూలగొట్టారు. విచిత్రం ఏంటంటే రాత్రిళ్ళల్లో కూలగొట్టారు. ఒక ఆ రాత్రిళ్ళల్లో కూలగొట్టిన దాంట్లో ప్రభుత్వ అధికారులు ఉంటారా అంటే వాళ్ళు ఎవరు ఉండరు.
ఎవరు గులగొట్టారు?
ప్రభుత్వ అధికారులు ఉండరు దాంట్లో. దాంట్లో ఉండేది కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటారు, ఎవడో ఎవడో అన్నోన్ పర్సన్స్ ఉంటారు, ఒక కార్పొరే మాజీ కార్పొరేటర్స్ ఉంటారు, ప్రస్తుత కార్పొరేటర్స్ ఉంటారు, ఒక మేయర్ ఉంటాడు. మేయర్ అంటే ఆయన అక్కడ పోయి నా సొంత నా ప్లేస్ను కూలగొట్టినప్పుడు మేయర్ అక్కడనే ఉన్నాడు, ఒక నలుగురు కార్పొరేటర్లు ఉన్నారు. ఇది ఎందుకు కూలగొడుతున్నారని కార్పొరేటర్లు అడిగితే అసలు నిజమన్నా నాకేం తెలియదన్నా నాకేం తెలియదన్నా అని ఇట్లా అన్నారు. మేయర్ నాన్న అడిగితే ఆయన దిష్టి బొమ్మలాగా ఇలా ఉన్నాడు తప్ప అసలు ఎందుకు కూలగొడుతున్నారో ఏందో తెలియదు. నేను ఎవరిని ప్రశ్నించినా కూడా మాకు తెలియదు మాకు తెలియదు అన్నారు. మరి ఆపేయండి అని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని అడిగితే అలా వాళ్ళు నన్నే అరెస్ట్ చేసి తీసుకుపోయి ఎయిటింగ్ లైన్ కాలనీలో బంధించిండ్రు. ఆ స్టేషన్లో బంధించి తెల్లవారి మధ్యాహ్నం విడిచిపెట్టారు. నువ్వు ఇంత దుర్మార్గంగా ఇంత దుష్ట చర్యలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. దీన్ని అభివృద్ధి అన్నాడు ఎవడు? అభివృద్ధి అనడానికి ఒక సిస్టమ్ ఉంది. నీకు భయం ఎందుకు? దానిలో భయభ్రాంతులు చెందడానికి అవసరం ఏముంది? బాజాబ్తా నీ ప్లాన్ ఏంటో నీ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు వివరించాలి, అవగాహన కల్పించాలి, నష్టపోయే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. సరే, మరి ఇవాళ ఓల్డ్ అశోక థియేటర్ని కూల్చడానికి నీ దగ్గర ఉన్న అర్హత ఏంటి, నీకున్న రైట్స్ ఏంటి? ఈ భూమిని మరి మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పారా సింగరేణి? నీ నాకున్న సింగరేణికి ఈ వివాదం ఉంది, గత ఇరవై ఏళ్ళ నుంచి ఈ వివాదం నడుస్తుంది, ఇది హైకోర్టులో జరుగుతుంది. ఏమున్నా ఇవ్వాలా ఇవ్వద్దు అనేది సింగరేణి ఇష్టం. వాళ్ళు ఇవ్వకపోతే నేను బంద్ పెడతా, ఇస్తే ఇక్కడ అద్భుతమైన ఒకటి మల్టీప్లెక్స్ థియేటర్ కడతా, పది కోట్లతో కడతా అని చెప్పి నేను రెండు వేల ఎనిమిదిలో సింగరేణి అప్రోచ్ అయ్యాను. వాళ్ళు ఏదేదో కారణాలు చెప్పి వాళ్ళు తాస్కారం చేస్తూ ఉంటే మన గౌరవ టిఎస్ హైకోర్టు మరి అట్లా కాదు ఇట్లా ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఆర్డర్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఆ జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళు ఇంకా తాస్కారం చేస్తూ ఉన్నారు. ఇట్లా చట్టాలని ఒక న్యాయస్థానాన్ని కూడా గౌరవించిన పరిస్థితి ఇవాళ సింగరేణిలో ఉంది. మరి ఇక్కడ చూసుకుంటే ప్రజాప్రతినిధులు అనేటువంటి వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ అభివృద్ధి పేరు మీద ఇబ్బంది ముబ్బడిగా రోడ్ల మీద పడి ఎట్లా పడితే అట్లా చేస్తూ ఉన్నారు. మనకు సిస్టమ్ ఉంది, ఏదైనా అభివృద్ధిని ఎవ్వడు వద్దనేటోడు లేడు. ఇవాళ అద్భుతంగా తీర్చిదిద్దుతాం లక్ష్మీనగర్ అంటే ఎవరు వద్దంటారండి? అద్భుతంగా చేయడానికి మనం ఏ ఒక్క యజమానిని వాళ్ళు సంప్రదించారా? ఆ మున్సిపల్ అధికారులు కానీ ఇంకెవరో కానీ ఏ ఒక్కరిని కూడా సంప్రదించి ఇగో మీ అభివృద్ధి కోసం ఇది చేస్తున్నాం, ఇది ఇట్లుంది, ఇగో మీ షాప్ ఇంత పోతుంది, మీరు ఇంత షెడ్ బ్యాగ్ కావాలి అని అనాలి. అట్లా లేదు, మళ్ళీ అక్కడక్కడ మొదలు పెడుతున్నారు, వన్ సైడ్ తీస్తున్నారు. ఎక్కడైనా కూడా అభివృద్ధి అంటే రోడ్డుకి ఇరువైపులుగా అటు సగం ఇటు సగం తీస్తారు, అలా కాకుండా వన్ సైడ్ చేస్తున్నారు. అట్లనే ఎన్టీపీసీలో గ్రీన్ బెల్ట్ అని ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో పాపం ఒక చిరు వ్యాపారస్తులు ఒక వంద మంది దాకా అక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళను కూడా అన్యాయంగా లేపేశారు. వాస్తవానికి ఆ భూమి మీద మున్సిపాలిటీకి ఏం కూడా హక్కు లేదు, ఎందుకంటే ఆ ల్యాండ్ అక్విజిషన్ చేసింది మన ఎన్టీపీసీ. మరి ఆ ల్యాండ్ అక్విజిషన్ కోసం ఎవరైతే యజమానులు ఉన్నారో భూమి యజమానులు, వాళ్ళకి ఇప్పటివరకు రూపాయి బిల్లు ఇవ్వలేదు. చాలా మంది కోర్టులో చుట్టూ తిరుగుతూ ఉన్నారు, కొంతమంది ఏమో ఇంకా వస్తే కావచ్చు అవి వస్తే కావచ్చు అని చూస్తూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళ పైసలు ఇవ్వకుండానే వాళ్ళ నుంచి హస్తగతం చేసుకున్నారు. తర్వాత ఇవాళ ఏమైందంటే అభివృద్ధి పేరుతో ఆ భూమి లాక్కొని అక్కడ ఉన్న జనాలందరినీ ఎలగొట్టి మన లారీలకు, ఆ బస్సులకి, కార్లకి పార్కింగ్ ప్లేస్ తయారు చేశారు. అది అభివృద్ధి అంటే ఇదేనా అభివృద్ధి? ఒక జీవనోపాధి గడుపుకునే వాళ్ళని తీసి బయట నెట్టేసి ఈ కార్లకు పార్కింగ్ చేయడమే అభివృద్ధి? ఇగో ఇది ఈ ఊర్లో ఉన్న ఇది అండి అభివృద్ధి అంటే.
మీరు చెప్పండి. నా మా ఛానల్కు ఉన్న సమాచారం ఏంటంటే ఇది సింగరేణి ఈ సంస్థకు సంబంధించిన ల్యాండ్ కాదు, ఒక వ్యక్తి ఉన్నాడు దీనికి కూడా. ఇక్కడ కనుక డిస్పాన్సల్ అంటే కూల కొడితే ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చి కబ్జా చేసే అవకాశం ఉంది అని మాకున్న సమాచారం. ఇది నిజమా అబద్ధమా?
అవును, ఇప్పుడు వేటగాళ్ళ ప్లాన్ అట్లే ఉంటది. ఇప్పుడు యాక్చువల్గా ఇది సింగరేణి ప్లేస్, సింగరేణి మాకు పంతొమ్మిది వందల అరవై ఐదులో లీజుకి ఇచ్చింది.
సింగరేణికి నాలుగు ఎకరాల భూమి మాత్రమే ఉంది, పూర్తి స్థాయిలో మిగతాదంతా కాదు, ఇది వేరే వ్యక్తులది. గతంలో పోచమ్మ మైదాన్ జరిగినట్టుగానే
మనం రెండు వేల పదిహేనులో పోచమ్మ మైదానం చూసాం. అది అద్భుతమైన ఒక షాపింగ్ ఏరియా, మార్కెట్ ఏరియా.
దాదాపు మూడు వందల ఎనభై మంది అక్కడ బ్రతుకుతుండే వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ. వాళ్ళను ఆనాడు మున్సిపల్ ఇదే మున్సిపాలిటీ గవర్నమెంట్ వాళ్ళందరికీ ఆశలు కల్పించి మీకు కొత్త బిల్డింగ్ కట్టి దానిలో మీకు ప్రతి ఒక్కరికి రూములు ఫ్రీగా ఇస్తామని చెప్పి అన్యాయంగా అక్కడ రాద అక్కడ మొత్తం షాపులన్నింటినీ నేలమట్టం చేసేసారు. నేలమట్టం చేసి ఒక్కడికి కూడా అక్కడ వాళ్ళు చూపించింది లేదు. తర్వాత ఇందులో ఆ షాప్ ఒక ఒక కాంప్లెక్స్ కట్టారు, ఇంకో కాంప్లెక్స్ కట్టలేదు. ఆ కట్టిన కాంప్లెక్స్లో కూడా ఒక్క షాప్ నడిపించింది లేదు ఈ రోజు వరకు, ఒక ఒక ప్రజలకు యూజ్ అయ్యే విధంగా చేయలేదు. తర్వాత ఇంకా సగం ఎందుకు కట్టలేదంటే వాళ్ళ ఉద్దేశమే అది, అభివృద్ధి పేరుతో మనం అభివృద్ధి పేరుతో ఏదో ఒక చిన్న బిల్డింగ్ కట్టాలి, మిగతా ప్లేస్ని మనం ఆక్యుపై చేయాలనేది ఇప్పుడు మనం గతంలో చూసాం. ఇప్పుడు కూడా అదే ప్లాన్ చేయబోతున్నారు
ఓల్డ్ అశోక్ అట్లనే కాబోతుందా మరి?
అని అంటున్నారు. ఇప్పుడు ప్రజలు ఎక్కడ చూసినా ఏడ చర్చ చూసినా కూడా ఈ ఓల్డ్ అశోక్ను సేమ్ మన పోషం మైదానం లాగా ఎవడో కబ్జా చేస్తున్నాడు, ఇది సింగరేణి కాదు, ఇప్పుడు మీరు అన్నట్టు సింగరేణి కాదు, ఎవరో పలానా మల్లయ్య పుల్లయ్యది అని ఆ మల్లయ్య పుల్లయ్యని తెర మీద తీసుకొచ్చి ఇది కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వీళ్ళ ఆటలు ఏం సాగవు. ఇక్కడ మేము ఊరికేం లేము. మేము పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ కంపెనీ నుంచి లీజ్ తీసుకున్నాము. కంపెనీలో కొంతమంది మరి వా ఇట్లాంటి అభివృద్ధి అనే పేరు తెచ్చుకునేటోళ్ళకి వాళ్ళు సపోర్ట్గా వాళ్ళు ఏదో ఏదో చేయబోతున్నారు. వాళ్ళు నమ్మి వీళ్ళది నిజంగానే అభివృద్ధి అనుకుని నమ్మి చేస్తున్నారు. కానీ కంపెనీకి ఇదివరకే అనుభవం ఉంది, పోషమ్మ మైదానం మీదనే ఆల్రెడీ అనుభవం ఉంది. అయినా మళ్ళీ ఇట్లాంటి వాళ్ళ చేతుల్లో వాళ్ళు ఇలా అయిపోతుంది. ఇది అభివృద్ధి కాదు, గాడిద గుడ్డు కాదు, ఇది విధ్వంసం తప్ప ఇంకోటి కానే కాదు. గోదావరిఖనిలో అభివృద్ధి చేయడానికి చాలా అద్భుతమైన ప్లాన్లు మేము గతంలో న్యూ ఇండియా పార్టీ నుంచి ఎన్నో ప్లాన్లు ఇచ్చాము. ఎంతో మంది అధికారులకి మేము విన్నవించుకోవడం జరిగింది. మరి వాటిని ఏ రోజు కూడా పరిశీలన చేయలేదు అప్పుడున్న గవర్నమెంట్. మరి అట్లాంటి చర్యలకు ఉప ఉపక్రమించకుండా వాళ్ళకు ఉపయోగపడేటి ఏదైతే పనులు చేస్తే వాళ్ళ పైసలు వస్తాయో, ఏ కార్యక్రమం ముంగట పెట్టుకుంటే లాభాలు దొరుకుతాయో అట్లాంటి వాటిని ఒక అభివృద్ధి అనే ఒక నినాదంతో ముందుకొచ్చి ఇలా చేస్తున్నారు తప్ప ఇలా అభివృద్ధి అనేది ఏం లేదండి.
చివరిగా చెప్పండి,
నిజంగా అభివృద్ధి చేసేదంటే హండ్రెడ్ పర్సెంట్ సహకరించడానికి మాకేం అభ్యంతరం లేదు.
మీరు ఒక విషయం చెప్పండి, మీరు గతంలో కూడా మా ఛానల్లో చెప్పారు, అసలు వేముల అశోక్ అనే వ్యక్తి ఓల్డ్ అశోక్ టాకీస్ సంబంధం లేదని అంటున్నారు కదా,
అన్నా నాకెందుకు సంబంధం లేదన్నా, నేను రికార్డులో ఉన్నా, నేను హైకోర్టులో మీరు పబ్లిక్ డాక్యుమెంట్ అది, నా డాక్యుమెంట్స్ మీరు ఎవరైనా ఆర్టీఐ కింద తీసుకొని చూసుకోవచ్చు. నేను నాకు సంబంధం ఉన్న వ్యక్తినా సంబంధం లేని వ్యక్తినా ప్రతి ఒక్కరు డాక్యుమెంట్స్ సింగరేణి దగ్గర ఉంటాయి, అక్కడ హైకోర్టులో ఉంటాయి, మీరు తీసుకొని చూసుకోవచ్చు. నాకు ఏం అర్హత ఉందో ఏం లేదో.
అంటే ఎట్లాంటి అర్హత ఉంది మీకు మరి?
నేను ఇక్కడ లీజు హోల్డర్ని, నేను లీజు యాజమాన్యన్ని, నేను చట్ట చట్ట పద్ధతిలో చట్ట చట్ట పరిధిలో నేను వచ్చినటువంటి లీజు ఓనర్ని. నేను ఈ ఈ పట్టణంలో ఇవాళ ఎవరైతే అభివృద్ధి అని ఈ రోజు అంటున్నారో, నేను గత పదేళ్ల క్రితమే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేయాలనుకున్నాను. ఈ ప్రా ఈ ప్లేస్ని ఒక అద్భుతమైన ఒక షాపింగ్ మాల్ చేసి ఒక వందల మందికి ఉపాధి కల్పించాలనుకున్నాను, ఒక పది కోట్ల ఖర్చు పెట్టి. నా నక్ష అవన్నీ మేము సింగరేణి కంపెనీలో ఇచ్చి ఉన్నవి. ఒక సమయంలో వాళ్ళంతా అప్రూవల్ చేశారు. మరి ఒక సమయంలో ఎవరు ఏం చేశారో మళ్ళీ దాన్ని పెండింగ్ పెట్టారు.
చివరిగా చెప్పండి, అసలు గోదావరిఖని పట్టణం అభివృద్ధి జరుగుతుందా జరగట్లేదా?
ఇప్పుడైతే అభివృద్ధి జరగట్లేదండి. అభివృద్ధి చేయాలనే కాంక్ష ఉన్న వ్యక్తులు ఎవరైనా వస్తే మాత్రం అభివృ అభివృద్ధి అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. కానీ అట్లాంటి కాంక్ష ఉన్న వాళ్ళు అయితే రావట్లేదు. వాళ్ళు వేరే పర్సనల్ ఎజెండాతో వస్తున్నారు. ఆ పర్సనల్ ఎజెండాలను తీర్చుకోవడానికి వస్తున్నట్టుగానే కనబడుతుంది తప్ప ఇదేదో అభివృద్ధి చేద్దాము, ఈ పట్టణాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుదాము అని అయితే లేదు.
మీరు అభివృద్ధికి వ్యతిరేకమా మరి ఇక్కడ?
ఇప్పుడు నేను అభివృద్ధికి వ్యతిరేకం కాదు సార్. ప్రజల డబ్బు అండి, రాష్ట్ర ఖజానా అంటే ప్రజల డబ్బు. ఆ డబ్బును పెట్టాలి, ఆ డబ్బుని నష్టపోయే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. అభివృద్ధి ఏం చేయాలనుకుంటున్నా చేయాలి, అది నలుగురికి ఉపయోగపడే అభివృద్ధి అయ్యేది ఉంటే.
Yes, thank you. ఇది వారు మనకు చెప్తున్న ఓల్డ్ అశోక టాకీస్ కథ విషయాలు ఏంటంటే, వాళ్ళు చెప్తున్న సమాచారం ఏంటంటే అభివృద్ధి ఇప్పటి వరకు జరగలేదు. ఆ పూర్తి స్థాయిలో గతంలో సింగరేణి సంస్థ నుంచి ఈ యొక్క స్థలాన్ని ఆ, నా పేరు పైనే అంటే నా పేరు పైనే అద్దెకు నడిచిన వ్యవస్థ ఇది. మరి నేను గతం నుంచి ఉన్నాను. ఆ అంతేకాదు అభివృద్ధిలో భాగంగా ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంటే సంబంధించిన అధికారులు కావచ్చు, మరి లేదంటే సింగరేణి అధికారులు కావచ్చు, ఎవరు కూడా నాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా అర్ధరాత్రి నాకు సంబంధించిన ఆస్తులను అంటే ఇక్కడ ఉన్న భవనాన్ని కూలగొట్టడము, ఆ థియేటర్ను కూలగొట్టడము, అంతేకాకుండా అభివృద్ధి అని చెప్పేసి మళ్ళీ ఆక్రమణకు గతంలో అయితే పోచమ్మ మైదాన్ ఎలా జరిగిందో అలానే మళ్ళీ కూడా జరిగే ప్రయత్నాలు జరుగుతున్నాయని వారు మనకు చెబుతున్న సమాచారం ఇది. కెమెరా పర్సన్ సతీష్ తో రామశోక్, నిరుద్యోగి న్యూస్, గోదావరిఖని.